Anumula Revanth Reddy అనే నేను.
తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది Congress. సీఎం Revanth Reddy నేతృత్వంలో కొత్త మంత్రివర్గం కూడా కొలువు తీరి పరిపాలనను ప్రారంభించింది. అయితే వచ్చే ఏడాదిలోనే లోక్సభ ఎన్నికలు కూడా రానున్న టైంలో ఇప్పటి నుంచి అన్ని పార్టీలు ఆ దిశగా ఆలోచిస్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో నమోదు చేసిన విజయాన్నే లోక్సభ ఎన్నికల్లోనూ రిపీట్ చేస్తామని Congress ధీమాగా ఉంటే ఉన్న కాస్త టైంలోనే వ్యూహాలకు పదును పెట్టి పార్లమెంట్ ఎన్నికల్లో సత్తా చాటాలని BRS, బీజేపీ లాంటి పార్టీలు పావులు కదుపుతున్నాయి. మరి లోక్సభ ఎన్నికలు ఏ పార్టీకి అనుకూలంగా ఉండనున్నాయి? ABP C voter కలిసి చేసిన ఒపీనియన్ పోల్లో ఓటర్ల నాడి ఎటువైపు ఉందని తేలింది. ఈ వీడియోలో చూద్దాం. తెలంగాణలో మొత్తం 17 లోక్సభ స్థానాలు ఉన్నాయి. ఈ 17 లోక్సభ నియోజకవర్గాల్లో ముఖ్యమంత్రి Revanth Reddy సారథ్యంలోని అధికార Congress పార్టీనే 9 నుంచి 11 స్థానాలను కైవసం చేసుకుంటుందని ABP C voter opinion poll అంచనా వేస్తుంది. రాష్ట్రంలో ప్రతిపక్షంలో ఉన్న BRS ఆ పార్టీకి 3 నుంచి 5 సీట్లు మాత్రమే గెలుచుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక భారతీయ జనతా పార్టీ విషయానికి వస్తే గత లోక్సభ ఎన్నికల్లానే ఈసారి కూడా పరిస్థితి ఉంటుంది. ఆ పార్టీకి 1 నుంచి 3 స్థానాలు మాత్రమే లభిస్తాయని ఒపీనియన్ పోల్లో తేలింది. ఓట్ పర్సంటేజ్ విషయానికి వస్తే Congress పార్టీకి 38% మేర ఓట్లు పోలవుతాయని ఒపీనియన్ పోల్ అంచనా వేస్తోంది. వచ్చే ఏడాది ఫిబ్రవరి లేదా మార్చి నాటికి లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వెలువడే అవకాశం ఉంది. ఎన్నికలను ఎదుర్కోవడానికి అన్ని పార్టీలు సమాయత్తమవుతున్నాయి. బీజేపీ సారథ్యంలోని ఎన్డీఏ, Congress నాయకత్వం వహిస్తున్న ఇండియా కూటమి ఇప్పటి నుంచే కసరత్తులు మొదలుపెట్టాయి. ఇటీవలే ముగిసిన 5 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో మిజోరాం మినహాయిస్తే 3 చోట్ల బీజేపీ, ఒక దాంట్లో Congress విజయం సాధించాయి. దీంతో మిగిలిన రాష్ట్రాల్లోనూ బీజేపీ ముందంజలో ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయని విశ్లేషకులు ప్రస్తుతానికి భావిస్తున్నారు. తెలంగాణలో Congress పార్టీ ఘన విజయం సాధించడానికి ఎన్నికల మేనిఫెస్టోనే కీలకంగా మారింది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ప్రతి ఇంటికి 250 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ వంటి 6 గ్యారంటీలు Congress విజయానికి బాటలు వేశాయి. మొదట ఈ గ్యారంటీలను ప్రకటించింది కర్ణాటకలో. కర్ణాటకలో అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిన ఈ ఫార్ములా తెలంగాణలోనూ సక్సెస్ అయింది. పార్టీకి అధికారాన్ని అప్పగించింది. ఇప్పుడు ఈ ఫార్ములా తెలంగాణలో Congress పార్టీకి మరింత ప్రజాదరణ తెచ్చిపెట్టినట్లు కనిపిస్తోంది. అందుకే లోక్సభ ఎన్నికల నాటికి ఈ పథకాలన్నింటినీ అమలు చేసి ఎన్నికలకు వెళ్లాలనుకుంటున్నారు. సర్వేలు కూడా లోక్సభ సీట్లు Congress ఎక్కువ గెలుస్తుందన్న సంకేతాలు ఇవ్వడంతో ఆ పార్టీ నేతల్లో ఉత్సాహం పెరుగుతుంది. సీఎం రేవంత్ రెడ్డినే పీసీసీ చీఫ్ కూడా కాబట్టి పార్లమెంట్ ఎన్నికల దాకా ఆయన్నే కంటిన్యూ చేస్తారనే టాక్ అయితే నడుస్తుంది. ఫలితంగా లోక్సభ ఎన్నికల్లోనూ మ్యాక్సిమం సీట్లు గెలుచుకోవాలని రేవంత్ ఖచ్చితంగా భావిస్తారు. ఈసారి గెలిచే వాళ్ళకే టికెట్లు ఇవ్వాలి, అసెంబ్లీ టికెట్లు నిరాకరించిన వాళ్ళలో సమర్థులు ఎవరున్నారు లాంటి అంశాలను ఇప్పటికే ఆయన పరిగణలోకి తీసుకుని బేరీజు వేస్తున్నారు. అంతేకాదు, రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికల నాటికి తాము ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేసేస్తే ఇక Congress పార్టీకి తిరిగే ఉండదని భావిస్తున్నారు సీఎం Revanth Reddy.